హాయ్ హలో నమస్తే friends, welcome back our channel Chepuri fashions. Friends, నేనైతే meesho లో ట్రెండింగ్ sareesని అయితే తీసుకొచ్చాను మీ ముందుకు. ఈ sareesని చూసే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఈ saree వచ్చేసి అయితే నేను meeshoలో తీసుకున్న saree అండి, చాలా బాగుంది. ఈ saree కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఈ saree బార్డర్ వచ్చేసి అయితే ఇలా మనకు రాయల్ బ్లూకి ఇలా గోల్డ్ జరీ వర్క్ అయితే వచ్చేసింది. ఇక saree మిడిల్ అయితే ఇలా బ్లూ కలర్ saree మీద ఇలా గోల్డ్ జరీ వర్క్ తోటి అయితే వచ్చేసిందండి. ఈ saree కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ saree క్యాట్లాగ్లో కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి, 8 కలర్స్ దాకా అయితే వచ్చేసాయి. ఈ saree లింక్ని అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. ఈ బ్లాక్ బీడ్స్ని అయితే చూసేద్దాం. ఈ బ్లాక్ బీడ్స్ వచ్చేసి అయితే నేను meeshoలో తీసుకుందండి, చాలా బాగుంది. బ్లాక్ బీడ్స్ అయితే ఇలా ప్లెయిన్ బ్లాక్ బీడ్స్ అయితే వచ్చేసాయి. ఇలా మిడిల్లోనైతే లాకెట్ అయితే వచ్చేసింది. ఈ లాకెట్కి అయితే స్టోన్స్ సీజెట్ అయితే ఇచ్చేసారు. గ్రీను అలాగే రెడ్ కలర్ స్టోన్స్ తోటి అయితే వచ్చేసింది. ఇక ఈ బ్లాక్ బీడ్స్ లింక్ని అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. ఈ శారీని అయితే చూసేద్దామండి. ఈ saree వచ్చేసి అయితే సాఫ్ట్ సిల్క్ శారీని అయితే తీసేసుకున్నాను. ఈ శారీలో వచ్చిన పళ్ళు పార్ట్ని అయితే చూసేద్దాం. పళ్ళు పార్ట్ వచ్చేసి అయితే ఇలా బ్లూ కలరు గోల్డ్ కలర్ అయితే వచ్చేసిందండి. పళ్ళు పార్ట్ మిడిల్ అయితే చూసేద్దాం. మిడిల్ అయితే ఇలా పికాక్ డిజైన్ తోటి అయితే వచ్చేసింది. అలాగే ఫ్లవర్స్ కూడా వచ్చేసాయండి. ఇది చాలా బాగుంది. ఈ గోల్డ్ జరీ వీవింగ్ అయితే చాలా నీట్గా అయితే వచ్చేసిందండి. ఈ గోల్డ్ జరీ వీవింగ్ మీద అయితే ఈ డిజైన్ చాలా హైలైట్గా అయితే ఇచ్చేసారు. ఈ పళ్ళు పార్ట్ లెంత్ వచ్చేసి అయితే హాఫ్ మీటర్ కంటే కొంచెం ఎక్కువనే ఉందండి. ఇక ఈ శారీలో వచ్చిన బార్డర్ని అయితే చూసేద్దాం. బార్డర్ వచ్చేసి అయితే ఇలా పైతానీ బార్డర్ అయితే వచ్చేసిందండి. ఇలా గోల్డ్ జరీ వీవింగ్ తోటి అయితే చాలా బాగా అయితే ఇచ్చేసారు. ఈ బార్డర్ మీద అయితే ఇలా పికాక్స్ ఫ్లవర్ డిజైన్ తోటి అయితే చాలా బాగా అయితే ఇచ్చేసారు. ఈ బార్డర్ వచ్చేసి అయితే 5 ఇంచెస్ దాకా అయితే వచ్చేసిందండి. ఇక saree మిడిల్లోనైతే చూసేద్దాం. saree మిడిల్లో అయితే ఇలా ప్యారెట్ గ్రీన్ మీద ఇలా మనకైతే డిజైన్ ఇచ్చేసారు. ఈ డిజైన్ అయితే ప్రింట్ అయితే కాదండి, మనకు థ్రెడ్ వర్క్ తోటి అయితే వచ్చేసింది. ఈ saree కింది బార్డర్ని అయితే చూసేద్దాం. ఈ కింది బార్డర్ వచ్చేసి అయితే మనకి పై బార్డర్ అయితే ఎలా వచ్చేసిందో కింది బార్డర్ కూడా అలానైతే ఇచ్చేసారు. బార్డర్ని అయితే ఇలా జూమ్ చేసి కూడా చూపిస్తా చూడండి. ఈ బార్డర్ మీద డిజైన్ అయితే చాలా నీట్గా అయితే ఇచ్చేసారు. ఈ పికాక్ డిజైన్ అయితే మనకు చాలా నీట్గా అయితే వచ్చేసింది. ఈ పికాక్ కలర్స్ వచ్చేసి అయితే ఇలా వైలెట్ కలరు, గ్రీన్ కలరు అలాగే బ్లూ కలర్ తోటి అయితే వచ్చేసిందండి. ఇక saree బ్యాక్ సైడ్ అయితే ఇలా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసిందండి. బ్యాక్ సైడ్ అయితే saree ఆల్ ఓవర్ అయితే ఇలా అయితే ఇచ్చేసారండి. ఈ saree లెంత్ వచ్చేసి అయితే 5.5 మీటర్స్ దాకా అయితే వచ్చేసిందండి. శారీలో వచ్చిన బ్లౌజ్ని అయితే చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఈ బ్లౌజ్ అయితే మనకు ప్యారెట్ గ్రీన్ అలాగే బ్లూ కలర్ మిక్సింగ్లో అయితే వచ్చేసింది, 2 షేడ్స్లో. బ్లౌజ్ మిడిల్ అయితే చూసేద్దాం. మిడిల్లో వచ్చేసి అయితే ఇలా బూటీ వర్క్ తోటి అయితే వచ్చేసింది. ఈ బూటీ వర్క్ అంతా గోల్డ్ థ్రెడ్ వీవింగ్ తోటి అయితే వచ్చేసిందండి. ఈ బూటీ వర్క్ బ్లౌజ్ ఆల్ ఓవర్ అయితే ఇలా అయితే ఇచ్చేసారు. ఇక ఈ బ్లౌజ్కి వచ్చిన బార్డర్ని అయితే చూసేద్దాం. శారీలో అయితే ఏ బార్డర్ వచ్చిందో అదే బార్డర్ బ్లౌజ్కి అయితే వచ్చేసిందండి. ఈ బార్డర్ మీద డిజైన్ అయితే ఇలా పికాక్ డిజైన్ అలాగే ఫ్లవర్ డిజైన్ తోటి అయితే వచ్చేసిందండి. బార్డర్ మీద అయితే డిజైన్ అయితే ఇలా అయితే ఇచ్చేసారండి. ఈ బార్డర్ లెంత్ వచ్చేసి అయితే 5 ఇంచెస్ దాకా వచ్చేసింది. ఈ బ్లౌజ్ లెంత్ వచ్చేసి అయితే 1 మీటర్ దాకా అయితే వచ్చేసిందండి. ఈ saree కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ saree క్యాటలాగ్లో కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. ఈ saree లింక్ని అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. ఈ సెకండ్ శారీని అయితే చూసేద్దామండి. ఈ శారీలో వచ్చిన పళ్ళునైతే చూసేద్దాం. ఈ పళ్ళు పార్ట్ని చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ పళ్ళు పార్ట్కి వచ్చిన లేస్ని అయితే చూసేద్దాం. లేస్ వచ్చేసి అయితే ఇలా బేబీ పింక్ అయితే వచ్చేసిందండి. చాలా బాగా అయితే ఇచ్చేసారు. ఈ లేస్ మీద అయితే ఇలా ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చేసింది. అలాగే హాఫ్ ఇంచ్ దాకైతే ఇలా గోల్డ్ అయితే వచ్చేసిందండి ఈ లేస్లో అయితే. ఈ లేస్ అయితే 3 ఇంచెస్ దాకైతే వచ్చేసింది. ఇక పళ్ళు పార్ట్ మిడిల్ అయితే ఇలా ఫ్లవర్ డిజైన్ తోటి అయితే వచ్చేసిందండి. ఈ ఆల్ ఓవర్ అయితే ఇలా వైలెట్ కలరు అలాగే గ్రీన్ కలర్ కూడా వచ్చేసింది ఇందులో. ఈ ఫ్లవర్ డిజైన్ తోటి అయితే ఈ పళ్ళు పార్ట్ చాలా హైలైట్గా అయితే వచ్చేసిందండి. ఈ పళ్ళు పార్ట్ లెంత్ వచ్చేసి అయితే హాఫ్ మీటర్ దాకా అయితే వచ్చేసింది. ఇక శారీని అయితే చూసేద్దాం. saree కలర్ అయితే బేబీ పింక్ అయితే వచ్చేసిందండి. ఇక ఈ saree లెంత్ వచ్చేసి అయితే 5.5 మీటర్స్ దాకా అయితే వచ్చేసింది. ఈ saree కలర్ అయితే చాలా బాగుంది. ఈ saree క్యాట్లాగ్లో కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. 8 కలర్స్ దాకా అయితే వచ్చేసాయి. ఈ saree మిడిల్లోనైతే చూసేద్దాం. మిడిల్లో అయితే ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఈ ఫ్లవర్ డిజైన్ అంతా చాలా బాగా అయితే ఇచ్చేసారు. అలాగే మనకి ఈ ఫ్లవర్ డిజైన్లో అయితే కలర్స్ అయితే వైలెట్ అలాగే పింక్, గ్రీన్ కూడా వచ్చేసాయండి. saree ఆల్ ఓవర్ అయితే ఇలా డిజైన్ అయితే వచ్చేసిందండి. ఇక శారీకి వచ్చిన కింది లేస్ని అయితే చూసేద్దాం. ఈ లేస్ వచ్చేసి అయితే ఇలా బేబీ పింక్ లేస్ అయితే వచ్చేసింది. ఈ లేస్ పై అయితే ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. ఆల్ ఓవర్ అయితే మనకి ఈ లేస్లో అయితే ఇలా గోల్డ్ జరీతోటి కూడా వచ్చేసింది హాఫ్ ఇంచ్ వరకు అయితే. శారీలో వచ్చిన బ్లౌజ్ని అయితే చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా బేబీ పింక్ అయితే వచ్చేసిందండి బ్లౌజ్. ఈ బ్లౌజ్లో అయితే ఇలా డిజైన్ అయితే ఇచ్చేసారు. ఇలా డిఫరెంట్ డిజైన్ తోటి అయితే వచ్చేసింది.
ఈ బ్లౌజ్ లెంత్ వచ్చేసి అయితే 1 మీటర్ దాకా అయితే వచ్చేసిందండి. ఈ డిజైన్ అయితే ఆల్ ఓవర్ అయితే ఇలా ఇచ్చేసారు. బ్లౌజ్లో వచ్చిన లేస్ని అయితే చూసేద్దాం. లేస్ వచ్చేసి అయితే ఇలా శారీలో వచ్చిన లేసే బ్లౌజ్ కూడా అదే లేస్ అయితే ఇచ్చేసారు. ఈ లేస్ లెంత్ వచ్చేసి అయితే 2 ఇంచెస్ దాకైతే వచ్చేసిందండి. ఈ saree కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ saree క్యాటలాగ్లో కూడా 6 కలర్స్ అయితే ఉన్నాయండి. ఈ saree లింక్ని అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. ఇక ఈ థర్డ్ శారీని అయితే చూసేద్దాం. ఈ saree వచ్చేసి అయితే డోలా సిల్క్ saree అండి. ఈ శారీలో వచ్చిన పళ్ళు పార్ట్ని అయితే చూసేద్దాం. పళ్ళు పార్ట్ వచ్చేసి అయితే ఇలా బ్లూ కలర్ పళ్ళు అయితే వచ్చేసింది. పళ్ళు పార్ట్ పై బార్డర్ని అయితే చూసేద్దాం. ఈ పై బార్డర్ వచ్చేసి అయితే ఇలా గోల్డ్ జరీతోటి అయితే వచ్చేసిందండి. ఈ బార్డర్ లెంత్ వచ్చేసి అయితే 2 ఇంచెస్ దాకైతే వచ్చేసిందండి. ఇంకా పళ్ళు పార్ట్ మిడిల్ లైన్ అయితే చూసేద్దాం. ఈ పళ్ళు పార్ట్ మిడిల్ అయితే ఇలా డిజైన్ అయితే ఇచ్చేసారు. ఇలా డిఫరెంట్ డిజైన్ తోటి అయితే వచ్చేసింది. కింది బార్డర్ని అయితే చూసేద్దాం. కింది బార్డర్ వచ్చేసి అయితే ఇలా గోల్డ్ జరీతోటి అయితే వచ్చేసిందండి. ఈ బార్డర్ లెంత్ వచ్చేసి అయితే 5 ఇంచెస్ దాకా అయితే వచ్చేసింది. పళ్ళు పార్ట్ లెంత్ వచ్చేసి అయితే 1 మీటర్ దాకా అయితే వచ్చేసిందండి. ఇక శారీని అయితే చూసేద్దాం. శారీలో వచ్చిన పై బార్డర్ అయితే ఇలా గోల్డ్ జరీతోటి అయితే వచ్చేసింది. బ్లూ కలర్ బార్డర్ మీద అయితే ఇలా గోల్డ్ జరీతోటి అయితే వచ్చేసిందండి. ఈ బార్డర్ మీద అయితే మనకి ఇలా గోల్డ్ జరీ వీవింగ్ అయితే చాలా బాగా అయితే ఇచ్చేసారు. ఈ బార్డర్ లెంత్ వచ్చేసి అయితే 3 ఇంచెస్ దాకా అయితే వచ్చేసింది. saree మిడిల్ అని అయితే చూసేద్దాం. saree మిడిల్ అయితే ఇలా డిఫరెంట్ డిజైన్ తోటి అయితే వచ్చేసిందండి. ఇలా మల్టీ కలర్గా అయితే ఇచ్చేసారు. ఈ saree ఆల్ ఓవర్ అయితే ఇలా అయితే ఇచ్చేసారు. ఈ శారీకి వచ్చిన కింది బార్డర్ని అయితే చూసేద్దాం. కింది బార్డర్ వచ్చేసి అయితే బ్లూ కలర్ బార్డర్ మీద అయితే ఇలా గోల్డ్ జరీ వీవింగ్ తోటి అయితే వచ్చేసిందండి. ఇలా బార్డర్ని కూడా జూమ్ చేసి చూపిస్తే చూడండి, చాలా బాగా అయితే ఇచ్చేసారు బార్డరు. ఈ బార్డర్ లెంత్ వచ్చేసి అయితే 5 ఇంచెస్ దాకా అయితే వచ్చేసింది. saree ఆల్ ఓవర్ అయితే ఇలా బార్డర్ అయితే వచ్చేసిందండి. ఈ saree లెంత్ వచ్చేసి అయితే 5.5 మీటర్స్ దాకా అయితే వచ్చేసిందండి. ఈ saree కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ని అయితే చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఈ బ్లౌజ్ మీద అయితే ఇలా ప్రింట్ అయితే ఇచ్చేసారండి. ఈ ప్రింట్ అంతా మనకు డిఫరెంట్ డిజైన్ తోటి అయితే వచ్చేసింది. బ్లౌజ్ పై బార్డర్ అయితే మనకు శారీలో అయితే ఏ బార్డర్ వచ్చిందో అదే బార్డర్ బ్లౌజ్కి అయితే ఇచ్చేసారు. ఈ బ్లౌజ్కి వచ్చిన కింది బార్డర్ని అయితే చూసేద్దాం. కింది బార్డర్ వచ్చేసి అయితే ఇలా గోల్డ్ జరీ వీవింగ్ తోటి అయితే వచ్చేసిందండి. ఈ బార్డర్ లెంత్ వచ్చేసి అయితే 5 ఇంచెస్ దాకైతే వచ్చేసింది. ఈ బ్లౌజ్ లెంత్ వచ్చేసి అయితే 1 మీటర్ దాకైతే వచ్చేసిందండి. ఈ saree కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ saree క్యాట్లాగ్లో కూడా 8 కలర్స్ దాకైతే ఉన్నాయండి. ఈ saree లింకునైతే నేను డిస్క్రిప్షన్లోనైతే ఇచ్చేస్తాను. Thank you for watching.